Hi all, how are you? I'm Vasu Karthik. Welcome to Vaasu Building Solutions YouTube channel. ఈరోజు మనం ఇందిరమ్మ ఇల్లు ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో ఇందిరమ్మ ఇల్లు హోమ్ టూర్ చేయబోతున్నాం. ఈ ఇల్లు వచ్చేసి తలాల్ తండా విలేజ్, తలాల్ తండా తండాలో ఉంది. కొండాపూర్ గ్రామం, సిరికొండ మండల్, నిజామాబాద్ డిస్టిక్, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. సో ఈ ఇల్లు నైన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్లో slab area nine fifty square feets and interior వచ్చేసి five seventy five square feets అనేది లో మొత్తం కట్టడం జరిగింది. దీని కలర్ అయిన టోటల్ టోటల్ ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ ఇల్లు ఎలా ఉంది అనేది మనం ఈరోజు హోమ్ టూర్ చేయబోతున్నాం. సో రండి చూసేద్దాం. ఈ ఇంటికైతే టూ డోర్స్ అయితే ఉన్నాయి, ఒకటి వెస్ట్ ఫేసింగ్, ఇంకోటి నార్త్ ఫేసింగ్. సో మనం ఇంట్లోకి అయితే ఎంటర్ అవుదాం. సో ఇది ఇది వచ్చేసి మెయిన్ డోరు అండ్ ఇది నార్త్ ఫేసింగ్ డోరు. సో రెండైతే పీవీసీ డోర్స్ అయితే ఉన్నాయి ఇవి. ఇక్కడ చూస్తే మనకి టీవీ యూనిట్ ఉంది, like readymade T V unit. And ఇది హాల్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ బై ఫిఫ్టీన్ ఉండొచ్చు, maybe twelve by fifteen hall వచ్చేసి. ఇక్కడ నార్త్ ఫేసింగ్ లో ఒక కిటికీ అయితే ఉంది. ఇది almost three by four size లో ఉంది. అండ్ ఇక్కడ మొత్తం టూ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఒక కిచెన్ అండ్ ఇంటీరియర్ లోపల ఒక బాత్రూమ్, బయట ఒక బాత్రూమ్, టోటల్ రెండు బాత్రూమ్లు, ఒక కిచెన్, అందులో పూజా గది అనేది నిర్మించుకున్నారు వీళ్ళు. అండ్ then రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇదైతే చూసారు కదా హాల్, ఇక్కడ టీవీ యూనిట్ అయితే మనం సెటప్ చేసుకున్నాం సపరేట్ గా. సో మేస్త్రికి ఎంత కొంత ఇచ్చి ఇంటీరియర్ లో అయితే మొత్తం టోటల్ ఫ్లోరింగ్ చేయించుకున్నారు సిమెంట్ తోని. ఇది చూడొచ్చు, మొత్తం టోటల్ సిమెంట్ ఫ్లోరింగ్ ఉంది. సో ఇక్కడ టైల్స్ కానీ పిఓపి కానీ మార్బుల్స్ కానీ ఎలాంటివి వాడలేదు. ఈ బెడ్రూమ్ చూద్దాం. మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి I think ఇది twelve by ten by twelve size లో ఉంది అనుకుంటా. సో ఇక్కడైతే మనం సెల్ఫ్ చేయించుకున్నాం, అటు సైడ్ సెల్ఫ్ లో పైన సెల్ఫ్ ఉంది. అండ్ టూ సైడ్స్ ఇక్కడ సామాన్ పెట్టుకోవడానికి రెండు సెల్ఫ్ లో. అండ్ ఇటు సైడ్ ఒక కిటికీ వచ్చింది, ఇది కూడా త్రీ బై ఫోర్ సైజ్ లో ఒక కిటికీ. సో ఒక ఫ్యామిలీ ఉండడానికి ఒక బెడ్ అండ్ కొన్ని అల్మారాస్ పెట్టడానికి ఇది ఈజీగా ఉంటుంది. కప్బోర్డ్స్ వర్క్స్ కానీ అలాంటివి ఏమైనా చేయించుకుంటే ఇంకా బెటర్ స్పేసింగ్ అనేది సెట్ అవుతుంది. ఇదైతే సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి I think ఇది ఎయిట్ బై ట్వెల్వ్ ఉండొచ్చు, మేము ఇది ten by twelve, eight by twelve, eight by twelve, nine by twelve ఉండొచ్చు సైజ్. సో ఇక్కడైతే ఇందులోనే వీళ్ళు ఒక బాత్రూమ్ అనేది అరేంజ్ చేసుకున్నారు. సో ఇది లోపల బాత్రూమ్, దీనికి కూడా నార్మల్ డోరు, ఇది ఒక మూడు వేలు మూడు వేలన్నర రూపాయలు వచ్చే డోర్ ఉన్నది. సో ఇంటీరియర్ ఒక బాత్రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ సైడ్కి సెల్ఫ్లు, అంటే మనం ఏమైనా సామాన్ పెట్టుకున్న సెల్ఫ్లు కానీ అలాంటివి అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడైతే ఒక బెడ్ పడుతుంది, అరౌండ్ ఇది ఒక సిక్స్ ఫీట్స్ ఉంది. సిక్స్ ఫీట్స్ బెడ్ అయితే పడుతుంది ఈజీగా, చిల్డ్రన్స్ పడుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో దీంట్లో కొంచెం ఇరుకురుగా క్లమ్జీగా ఉన్న బాత్రూమ్ రావడం వల్ల కొంచెం క్లమ్జీగా ఉన్నా ఓకే, ఈ రూమ్ అయితే సెట్ అయిపోతుంది చిల్డ్రన్స్కి. పైన సెల్ఫ్లు కూడా చేయించుకున్నాము, సామాన్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. కిచెన్, కిచెన్లోకి వెళ్దామండి.
సో కిచెన్ అయితే కొంచెం చిన్నగా ఉన్నా పర్లేదు, లోపలైతే చాలా స్పేస్ ఉంది, స్పేషియస్ ఉంది. ఇక్కడ పూజ పూజ రూమ్ లాగా ఎక్కడైతే సెటప్ చేసుకున్నారు అంతా. సో ఇదంతా పూజ రూమ్ సెటప్ చేసుకున్నారు. ఇక్కడ సెల్ఫ్ లో ఏమైనా సామాన్ పెట్టుకోవడానికి, బాసనలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇది ఈ స్లాబ్ ఏరియా, లైక్ మనం కిచెన్ కుకింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ట్యాప్స్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది, వాటర్ పైనుంచి వాటర్ రావడానికి. సో ట్యాప్స్ కానీ సింక్ కానీ అంత సెట్ చేసుకోవడం జరిగింది. ఈ సింక్ వచ్చేసి చాలా చిన్న సైజ్ ఉంది, around twenty four inches twenty five inches sink ఉండొచ్చు, twenty four into twelve sink. And ఈ కిచెన్ స్లాబ్ ఏరియా వచ్చేసి ఇది six feet around six feet ఉంటుంది, six by twenty four inches ఉండొచ్చు. సో ఇదైతే లోపల ఇంటీరియర్ పార్ట్ ఇందిరమ్మ ఇల్లుది. మరి బయట మెట్లు అండ్ దాని కింద బాత్రూమ్ కూడా ఉంది, రెండు టూ థింగ్స్. పైన స్లాబ్ ఏరియా ఒకసారి చూద్దాం. So according to government rules ఏంటంటే మెట్ల కింద కూడా ఇంకో బాత్రూమ్ ఉండాలి, టూ బాత్రూమ్స్ ఉండాలి. కాబట్టి వీళ్ళు మెట్ల కింద కూడా ఇంకో బాత్రూమ్ అనేది అరేంజ్ చేసుకున్నారు. దీనికి అంత వాటర్ సెటప్ ఇంత సెటప్ అయిపోయింది. సో ఇది సెకండ్ బాత్రూమ్. ఇక్కడ లైట్స్ కానీ వీళ్ళు షవర్ అని ఎవ్రీథింగ్ అనేది అరేంజ్ చేసుకున్నారు. సో దీని తర్వాత మనం పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మెట్లు అయితే ఉన్నాయి, స్టేర్స్ కేస్ స్టేర్స్ అనేది అండ్ దీని హైట్ అనేది చెక్ చేసుకుందాం, పైన అంటే ఎట్లా చెక్ చేసుకుందాం. సో ఈ స్లాబ్ ఏరియా అయితే చాలా పెద్దగా ఉంది, almost nine fifty square feets అంటే ఓకే బెటర్, చాలా మంచి స్లాబ్ ఏరియా. ఇక్కడ పైన మనం ఏమైనా దావత్లు కానీ ఏమైనా చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. అండ్ ఇది వాటర్ ట్యాంక్ వచ్చేసి ఇది five hundred five hundred litres water tank, ఇది అగర్వాల్ కంపెనీది. సో ఇది కూడా వచ్చేసి ఒక త్రీ థౌసండ్ ఉండొచ్చు, అరౌండ్ త్రీ థౌసండ్. సో ఇది కూడా సెటప్ చేసుకున్నారు వాటర్కి. సో ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక ఫ్యామిలీకి ఈజీగా సౌకర్యంగా అయితే ఉంది. సో దీని కాస్టింగ్ ఏమైంది, ఏది ఎంత రేట్ అనేది ఇప్పుడు చెక్ చేసుకుందాం మనం వన్ బై వన్ ఇంటి ఓనర్ని అడిగి. ఇప్పుడు ఇప్పుడైతే మనతో ఈ ఇల్లు కట్టుకున్న ఓనర్ ఉన్నాడు మైపాల్. సో మైపాల్ ఎక్స్ప్లెయిన్ చేశారు ఇంటికి మొత్తం ఎంత ఎంత ఖర్చు వస్తుంది, డోర్స్కి ఎంత ఖర్చు అయింది, ప్లంబింగ్కి ఎంత ఖర్చు అయింది, ఎలక్ట్రీషియన్కి ఎంత ఖర్చు అయింది, ఇసుక, కంకర, సిమెంట్, స్టీలు ఇవన్నీ ఎంత ఖర్చు అయింది అనేది వీరి మాటల్లో విందాం ఇప్పుడు. మైపాల్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేస్త్రికి ఎంత స్క్వేర్ ఫీట్లో మాట్లాడుకున్నాం, మేస్త్రి ఖర్చు ఎంత వచ్చింది?
మేస్త్రికి ఫైవ్ సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్లో మాట్లాడుకున్నాం అన్న. మేస్త్రికి త్రీ ల్యాక్స్ మాట్లాడుకున్నాం. మొత్తం ఇల్లు కంప్లీట్ చేసేయాలా, మొత్తం మెటీరియల్స్ మాయే.
త్రీ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ మేస్త్రికి అయితే వెళ్ళిపోయింది. ఇటుక, ఇసుక అండ్ కంకర వీటికి ఎంత అయింది, ఇవి ఎంత ఎంత పట్టినాయి మీ ఇంటికి?
మనకు ఇటుక కన్నా టోటల్ ఇల్లు కంప్లీట్ అవ్వడానికి సెవెన్ ట్రిప్పులు అయినాయి అన్న.
Seven trips. Okay
ఒక ట్రిప్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్. మేము లైట్ వెయిట్ తెప్పించుకున్నాం.
ఓకే
టోటల్ ఒక వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఇటుక ఇటుకలే అయిపోయినాయి. ఇంకా అది ఇసుక ఏమో ఒక టోటల్ ఇల్లు ఇల్లు కంప్లీట్ అవ్వడానికి ఫార్టీ ట్రిప్పులు పట్టినాయి.
ఓకే,
దానికేమో ఒక ట్రిప్ ఇటుక ఒక ఒక ట్రిప్ ఇసుక ఏమో ఫిఫ్టీన్ హండ్రెడ్, టోటల్ ఒక సిక్స్టీ థౌసండ్ వరకు అయినాయి. కంకర వచ్చేసి రెండు పెద్ద లారీ లారీలు వచ్చినాయి అన్న, అంటే రెండు ట్రిప్పులు, దానికి వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయినాయి.
అయితే ఇంటికి సిమెంట్ కానీ స్టీల్ కానీ దానికి ఎంత అయింది?
సిమెంట్ కన్నా ఇల్లు టోటల్ కంప్లీట్ అవ్వడానికి ఒక ఫోర్ హండ్రెడ్ వరకు పట్టొచ్చు అన్న సంచులు, దానికి ఒక one one lakh twenty thousand అలా అయినాయి అన్న సిమెంట్కి.
Okay, four hundred bags సిమెంట్కి వన్ ల్యాక్ ఉంటుంది. స్టీల్
స్టీల్ సలంకల సలంకలకు ఒక one one fifty one lakh fifty thousand అయి ఉండొచ్చు అన్న.
సలాకలు స్టీల్ వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ సలాకలు అండ్ సిమెంట్కి ఇంత అయింది. అండ్ నెక్స్ట్ ఈ డోర్ ఫ్రేమ్స్ కానీ అండ్ కిటికీలు కానీ ఈ డోర్స్ వీటికి ఎంత అయింది?
ఈ డోర్ ఫ్రేమ్స్ మొత్తం మా కట్టెలతోనే చేపించినాం అన్న, దానికి ఒక థర్టీ థౌసండ్ తీసుకున్నారు వాళ్ళు.
ఓకే
అండ్ ఈ doors two bedroom doors and two two main doors, ఒక బాత్రూమ్ డోర్, టోటల్ కలిపి ఏమో సింపుల్ డోర్స్ ఇవి మే
ఓకే సింపుల్ డోర్స్ అన్నీ వాళ్ళకి కనబడుతున్నాయి కానీ
సింపుల్ డోర్స్ టోటల్ ఏమో సెవెంటీన్ థౌసండ్ అయినాయి అన్న.
సెవెంటీన్ థౌసండ్ ఇక్కడ వీటికి seventeen thousand.
అవును,
And switches, plumbing సామాన్ వీటికి ఎంత అయింది?
మొత్తం ఈ ఎలక్ట్రిక్ మెటీరియల్ మొత్తం కలిపి అది వర్కర్స్తో కలిపి టోటల్ ఫార్టీ థౌసండ్ వరకు అయినాయి అన్న.
ఏది దేనికి?
ఈ కరెంట్ కరెంట్ సామాన్లు మొత్తం
కరెంట్ సామాన్కేనా? Okay. Plumbing plumbing switch
plumbing సామాన్లు మొత్తం థర్టీ థౌసండ్ వరకు అయినాయి అన్న.
వర్కర్
వర్కర్కి టెన్ థౌసండ్ ఇచ్చినాం.
ప్లంబింగ్ వర్కర్కి టెన్ థౌసండ్, ప్లంబింగ్ సామాను థర్టీ థౌసండ్, అంటే టోటల్ ఫార్టీ థౌసండ్ అయింది. అండ్ అవే కాకుండా ఇంకేమైనా చిన్న చిన్న ఖర్చులు, అలవెన్సెస్ అవి ఇవి కలిపి ఒక ఇరవై ముప్పై వేలు ఈజీగా అయి ఉంటాయి. అండ్ పెయింటింగ్కి ఎంత ఖర్చు వచ్చింది? లాస్ట్ ఫైనల్ పెయింటింగ్ ఖర్చు ఎంత వచ్చింది?
పెయింటింగ్ మొత్తం మేము ప్రీమియం ప్రీమియం వైట్ కలరే వాడినాం అన్న, ఒక ప్రైమర్ వైట్ కలరే వాడినాం.
ప్రైమర్ ప్రైమర్ వాడుకున్నారు వాళ్ళ ఇంటికి వాళ్ళే వాళ్ళు వేసుకున్నారు
అది ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ బకెట్స్, అది ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అయినాయి అన్న.
Fifteen thousand. So వీళ్ళ ఇంటికి పెయింటింగ్ ఏంటంటే వీళ్ళే సొంతంగా వేసుకుంటున్నారు.
మేమే వేసుకున్నాం అది కూడా.
ఒకవేళ అదే వర్కర్ వేసుకుంటే ఒక ఫైవ్ టు సిక్స్ థౌసండ్ తీసుకునే అవకాశం ఉంది. వీళ్ళే ఓన్గా వేసుకున్నారు కాబట్టి పెయింటింగ్ ఖర్చు అనేది ఓన్లీ పెయింటింగ్ ప్రైమర్ బకెట్ ఖర్చు మాత్రం వీళ్ళకి తగిలింది. అది కూడా ఒక సెవెంటీ ఫిఫ్టీన్ థౌసండ్ అనేది అయిందంటున్నారు. ఇంకా ఇవి కాకుండా మీకు గవర్నమెంట్ నుంచి లైక్ ఇప్పుడు దశలుగా పేమెంట్స్ పడతాయి అన్నారు కదా, ఎంత పడ్డాయి, ఏమేమి వచ్చినాయి?
మాకు స్టార్టింగ్లో బేస్మెంట్ అప్పుడు వన్ ల్యాక్ రూపీస్ పడ్డాయి అన్న.
ఓకే
తర్వాత గోడ లెవెల్ గోడలు మొత్తం కంప్లీట్ అయినాక అప్పుడు వన్ ల్యాక్ పడ్డాయి. తర్వాత స్లాబ్ కంప్లీట్ అయినాక టూ ల్యాక్స్ అన్నారు, కానీ అప్పుడేమో అది ఉపాధి హామీ పథకం కింద అరవై వేలు పడతాయని అరవై వేలు ఆపేసారు. వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ పడ్డాయి స్లాబ్ అప్పుడు.
ఓకే
ఇప్పుడు ఇల్లు మొత్తం కంప్లీట్ అయినాక మిగతా మిగిలినవి one one lakh forty thousand పడతాయి అంటున్నారు.
ఇంకా పడలే వన్ లాక్ ఫార్టీ థౌసండ్.
ఇంకా పడలేవు.
అయితే టోటల్ గవర్నమెంట్ నుంచి అయితే ఫైవ్ ల్యాక్స్ వస్తాయని చెప్పారు. ఫైవ్ ల్యాక్స్లో ఇప్పుడు వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అంటే త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ మీకు వచ్చినాయి.
త్రీ ల్యాక్ సిక్స్టీ కాదు అన్న, సారీ త్రీ ల్యాక్ సిక్స్టీ కాదు, త్రీ వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఇంకా రావాలి.
వన్ ల్యాక్ సిక్స్టీ అంటే త్రీ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వీరికి ఇప్పటికీ గవర్నమెంట్ నుంచి సహాయం అందింది. వీళ్ళ ఇంటి ఖర్చు almost around ten to eleven lakhs వరకు అయితే ఖర్చు అయింది అంటున్నారు. సో గవర్నమెంట్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వచ్చినా కూడా వీళ్ళకు ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ అనేది వీళ్ళ సొంతంగా పెట్టుకుని ఇల్లు నిర్మించుకోవడం అనేది జరిగింది. ఇది సంగతి. ఇందిరమ్మ ఇల్లు హోమ్ టూర్ అనేది కంప్లీట్ అయింది. ఇందిరమ్మ ఇల్లుకు ఎంత ఖర్చు వచ్చింది ఏందనేది టోటల్గా ఈ వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ వీడియో వీడియో చూసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you. And మా ఛానల్ని subscribe and share and like చేయండి. Thank you all.